వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. 2 రోజుల్లో కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ సంవత్సరం మంచిగా జరిగిందనుకుంటాను. అందరూ ఇంకా బాగుండాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ 2 రోజుల ముందరే నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం నాడే ఈ జిల్లాల విభజన గురించి నోటిఫికేషన్ రేపు వస్తుంది, ఎల్లుండి నుంచి అమలు పరుస్తారని విన్నాం. చివరి క్షణం వరకు అంటే ప్రజాభిప్రాయానికి, ప్రజా అభిప్రాయ సేకరణకి సంబంధం లేకుండా రాజకీయంగానే ఈ మార్పు చేర్పులు జరిగిందనే దానికి నిదర్శనం ప్రాథమిక నోటిఫికేషన్లో ఒకటి జరిగితే సంబంధం లేని విభజనలు జరగటం, అట్లీస్ట్ మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందినాయి. మళ్లీ మార్పులు ఏమైనా ఉంటాయని కూడా ప్రజల మైండ్లో, మనసులో ఉంది. రేపు తుది నోటిఫికేషన్, ఫైనల్ నోటిఫికేషన్ రేపు వచ్చి ఎల్లుండి నుంచి అమల్లో వారు ఏదైతే పెడతారో అది అమల్లోకి వస్తుంది. కాబట్టి వచ్చిన తర్వాత దాన్ని చూసి మాట్లాడటం బెటర్. అందుకని, ఎందుకంటే ఎప్పుడు ఏమి ఎలా మారుతుందో తెలియటం లేదు. గూడూరు నెల్లూరు అన్నారు, నెల్లూరు జిల్లాలో కలపటం కాదు, తిరుపతిలోనే ఉంచుతామన్నారు. ఇప్పుడు గూడూరుని అడ్డంగా చీల్చేశారు. కొన్ని మండలాలు తిరుపతి జిల్లాలో, కొన్ని మండలాలు నెల్లూరు జిల్లాలో. మరి ఇది ఇలాగే కొనసాగుతుందా లేదా అనేది రేపు తుది నోటిఫికేషన్ తెలుస్తుంది. కాబట్టి రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమగ్రంగా ఈ ప్రభుత్వం ఏ విధంగా ఈ నిర్ణయాలు తీసుకుందో కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ప్రతిపక్షం ఉన్న మాకు ఉంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విలేకరుల మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాం.